హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను సేమియా పులిహోర చేస్తున్నాను. బాగా వేగనివ్వాలి సిమ్లో పెట్టి. ఆ విధంగా రావాలండి కలరు. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్లు తీసుకున్నాను. బాగా తెల్లాలి. తెల్లిన తర్వాత దాంట్లో ఒక చిటుకు కళ్ళుప్పు వేసుకున్న తర్వాత సేమియా వేసి బాగా ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టాలండి. పొడి పొడిగా బాగా ఉడకతుంది. వర్షం పడుతుందండి. వర్షం పడేటప్పుడు ఇట్లా పుల్ల పుల్లంగా కారకారంగా సేమియా ఇట్లా చేసుకొని తింటే బాగుంటుంది డిఫరెంట్గా. తిరగమాత పెట్టుకున్నాం ఇంకో స్టవ్ మీద. మూడు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు తీసుకున్నాను. పప్పులన్నీ బాగా వేగితేనే పంటి కింద పడ్డప్పుడు బాగుంటుందండి టేస్టు. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేగనివ్వాలి. ఒక చిటుకు పసుపు, ఇంగవ మెయిన్ అండి. పులిహోరకి మంచి సువాసన వస్తుంటుంది. ప్రతి ముద్దకి మంచి సువాసన, ప్రతి ముద్దకి పప్పులు తగలుతా చాలా బాగుంటుందండి. బాగా వేగితేనే పులిహోరకి మంచి రుచి వస్తుంది. నిమ్మకాయలు రెండు తీసుకున్నాను. ఆ నిమ్మకాయల్ని దాంట్లోనే పులుసులో తిరగమాతలో వేసి ఒక్క తెల్లు తెల్లనివ్వాలండి. గింజలు ఉంటాయని ఆ విధంగా వడగట్టాను. ఒక్కసారి ఉడికితే సరిపోతుందండి, మరీ ఎక్కువసేపు ఏం ఉడకనవ్వ ఉడకనివ్వని అవసరం లేదు. అంతే, సేమియాలో పోసి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. చూడండి ఎంత. ఇప్పుడు తిరగమాతనెత్తి దీనిలో పోసి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీదే ఉంచాలండి. అప్పుడు పులుపు, కారం అవన్నీ సేమియాకి బాగా పడుతుంది. అప్పుడు చాలా టేస్ట్ వస్తుంది. ఇంగవ మంచి సువాసన, ఇంగవ అదంతా సేమియాకి బాగా పడుతుందండి. చల్లారిన తర్వాత కూడా చల్లారిన తర్వాత కూడా టేస్ట్ చాలా బాగుంది.
పొడి పొడిగా వచ్చి వర్షం పడతా క్లైమాక్ట్ అంతా చల్లగా ఉంటా ఇట్లా వేడి వేడిగా సేమియా పులిహోర కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎప్పుడు రొటీన్గా మనం సేమియా ఉప్మానే కదా చేసుకుంటాము. ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే ఉంచి మూత పెట్టాలండి. మూత పెడితే ఆ ఇంగవంతా మంచి సువాసన, పచ్చిమిర్చి ఘాటు అదంతా సేమియాకి బాగా పడుతుంది. మధ్య మధ్యలో పప్పులు తగలుతా నోటికి చాలా బాగుంటుందండి.
ఇందులో పల్లీలు లాంటివి, జీడిపప్పు లాంటివి కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం అది. అంతే, రెడీ అయిపోయిందండి. Thank you for watching.